హాయ్ అండి, welcome to Pallavi Old City all recipes in simple old city style. ఈరోజు రెసిపీ మజ్జిగ చారు, అదేనండి పెరుగు బజ్జీల చారు చేశాను. లంచ్లోకి చాలా బాగుంటుంది, సమ్మర్ స్పెషల్. ఎక్కువగా ఏం వంటలు చేయాలో ఆలోచించకుండా పెరుగు ఉన్నప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. తప్పకుండా ఒకసారి ఇంట్లో అందరూ ట్రై చేయండి. ముందుగా బజ్జీల కోసం నేను ఒక కప్పు కంటే కూడా తక్కువగా శనగపిండి తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసి ఇదంతా కలిసిపోయే విధంగా కలిపేసుకొని కొంచెం వాటర్ లాగా వాటర్ వేసి మంచిగా కలిపేసుకొని చిక్కగా కలిపి పెట్టుకున్నాను బజ్జీల పిండికి కలుపుకునే విధంగా. ఇప్పుడు ఈ బజ్జీలు వేయడానికి స్టవ్ పైన పాని పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి అది హీట్ ఎక్కాక కొంచెం కొంచెంగా బజ్జీలాగా వేసుకొని మంచి కలర్ వచ్చేలాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకునే క్వాలిటీ బట్టి బజ్జీలు అనేటివి ఈజీగా పొంగుతాయండి. మనము ఎలాంటి సోడాలు వేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు బజ్జీలన్నీ కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగతా బజ్జీలన్నింటినీ కూడా వేసేసి తీసేస్తున్నాను. చాలా బాగా పొంగుతాయండి, మనం తీసుకునే క్వాలిటీ బాగుంటే పిండిది. ఇదే విధంగా అన్నీ వేసేసి తీసేసాను. చూసారు కదా బజ్జీలని. ఇప్పుడు మనం పెరుగు ప్రిపరేషన్ చేద్దాము. ఇప్పుడు నేను ఒక కప్పెడు తీయ పెరుగుని తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసి బాగా బీట్ చేస్తున్నానండి. క్రీమీ టెక్స్చర్ రావాలి, ఎక్కడ కూడా విరిగిపోయినట్టు నీరు కారినట్టు కనిపించొద్దు. అంత బాగా స్మూత్ సిల్కీగా క్రీమీ ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా ఫ్లేవర్ వస్తుంది. క్రీమీ టెక్స్చర్తో టేస్ట్ బాగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా నాకు ఎలా వచ్చిందో. ఈ టెక్స్చర్ వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనము ఇందులోకి రెండు స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. అదేవిధంగా రెండు స్పూన్ల పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ వేస్తున్నాను. మీ టేస్ట్ తగ్గట్టుగా కారం ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా వేసాక బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా పిండి బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయాక దీనికి రెండున్నర గ్లాసుల వాటర్ని వేస్తున్నాను. ఇది కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం వాటర్ టెక్స్చర్ రావాలండి ఇది మొత్తము. ఆ విధంగా వచ్చాక ఒకసారి కలిపేసుకొని దీని పోపుకు రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు నాన్ స్టిక్ కడాయి స్టవ్ పైన పెట్టేసి కొంచెం ఆయిల్, అలాగే అది వేడెక్కాక జీలకర్ర ఆవాలు, రెండు తరిగిన ఉల్లిపాయలు, అలాగే కొంచెం ఇంగువ, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది కొంచెం వేగాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగాక కొద్దిగా పసుపు ఇది కూడా వేసి బాగా కలిపేసుకొని కొంచెం కలర్ మారుతున్నట్టు అనిపించగానే మనము కలిపి పెట్టుకున్న పెరుగుని ఇందులోకి వేసేసేయాలి. వేసి బాగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు అడుగంటకుండా బాగా తిప్పేసుకోవాలి గరిటెతోని. అలా చేశాక ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు మన చారు పెరుగు చారు మసులుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఈ బజ్జీలన్నింటినీ ఒకటొకటిగా మీడియం మంట పైన పెట్టేసి వేసేసేయాలి. ఇలా అన్నీ వేసాక ఒక్క వన్ మినిట్ పాటు అటు ఇటు బాగా కదిపేసి జస్ట్ ఒక్క సెకండ్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్ పెరుగు బజ్జీల చారు. నచ్చితే like, share and subscribe Pallavi Old City. Thanks for watching Pallavi Old City.